హాయ్ అండి, welcome to AMMA THO DAILY JOURNEY. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. శ్రావణ శుక్రవారం పూట ఉదయాన్నే లేచి ఇలా తెల్లవారుజామునే లేచి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే ఇలా తెల్లవారుజామునే లెగుస్తాం కదండి. అలాగే నేను కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటున్నాను. ఇలా ఉదయాన్నే తెల్లవారుజామున లేచి ఆ చీకటిగా ఉన్నప్పుడే స్నానం అదంతా చేసేసుకున్న తర్వాత ఇలా బయట ఇలా ఉందండి చీకటిగా. ఆ తర్వాత నైట్ నానబెట్టుకున్న పప్పు అదంతా కూడా గ్రైండర్లో వేసేసుకున్నాను. దేవుడి దగ్గరికి నైవేద్యాలకి దానికోసం పప్పు వేసిన పప్పుని గ్రైండర్లో వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా అమ్మ చేస్తుందండి, వేసేసాను. అమ్మ మిగతా అన్ని ప్రాసెస్ అంతా కూడా అమ్మ చేస్తుంది, నేను పూజ చేసుకుంటాను. అమ్మ నాకు ఇవన్నీ చేసి టైంకి అందిస్తే నాకు పూజ కంప్లీట్ అయిపోతుంది. ఇలా పూర్ణం కోసం పప్పు ఉడకబెడుతుంది. నైట్ నానబెట్టుకున్నాం పప్పు, అది ఉడకబెడుతుంది. అలాగే పులిహోర కోసం రైస్ పెట్టేసాము. అంటే శనగపప్పు రైస్లోనే వేసేసి ఉడకబెట్టేస్తున్నామండి. అంటే అన్నంతో పాటు ఉడికిపోయి ఉంటుంది, మనకి మెత్తగా తగులుతుంది. అలాగే అమ్మ మిగతా ప్రాసెస్ అమ్మ చేస్తుంది. నేను మాత్రం పూజ రూమ్లోకి వెళ్ళిపోయాను. అక్కడికి నేను కాళ్ళకి పసుపు రాసేసుకున్నాను. పచ్చగా ముందుగా పసుపు రాసుకుని ఆ తర్వాత గడపకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. గడపలంతా కూడా తుడిచేసి పెట్టుకున్నాను, అంతా కడుక్కొని నీట్గా పెట్టుకున్నానండి. ముందు నాకు కాళ్ళకు పసుపు రాసుకుని ఆ తర్వాత గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టుకుని వరిపిండితో బొట్లు. తెల్లవారుజామునే లేచి ఇలా అన్ని పనులు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటే పూజ స్టార్ట్ అయ్యేసరికి అన్నీ రెడీ చేసేసుకుని పూజ స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత లోపలికి వెళ్ళిపోయానండి. ఇలా పీట ముందుగానే తీసి పెట్టుకున్నాను. పీటకి పసుపు రాసేసుకుంటున్నాను. పీట అంతా కూడా పసుపు రాసి దాని మీద ముగ్గు వేసుకుంటే బొట్లు పెట్టుకుని మొత్తం పసుపు రాసేసుకున్నానండి పీట మొత్తం కూడాను. అలాగే ఇప్పుడు వరిపిండితో బొట్లు పెట్టానండి ముందుగా. అలాగే ఇప్పుడు కుంకుమ బొట్లు పెడుతున్నాను. పీట చుట్టూరు కూడా పైన అంత పసుపు రాసేసి ఈ సైడ్లో కూడా అంత పసుపు రాసేసి వరిపిండితో బొట్లు పెట్టి ఆ తర్వాత కుంకుమతో కూడా బొట్లు పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా చుట్టూరు కూడా మనము వరిపిండితో అలాగే కుంకుమతో మనము బొట్లు అనేవి పెట్టేసుకుని ఆ తర్వాత ముగ్గు వేసుకోవడమేనండి.
ఇలా ఫస్ట్ నుంచి కూడా అన్నీ కూడా రెడీ చేసుకోవడానికి కూడా ఒక రోజుల్లో మనం అన్నీ కంప్లీట్ చేసుకునేవి కాదండి. ముందు నుంచి కూడా ఏమేం కావాలన్నీ రాసుకుని సిద్ధం చేసుకోవడానికి అబ్బా చాలా పెద్ద ప్రాసెస్ అండి ఇది. చూడ్డానికి తేలిగ్గా వీడియోస్లో మనకు అన్నీ పెడతాం కానీ అది దాని వెనుక ఎన్ని రోజుల నుంచి కష్టం ఉన్నది అనేది మీకు అందరికీ తెలిసిందే. ఇది ఇప్పుడు బొట్లన్నీ పెట్టుకున్నాను కదండి వరిపిండితో. అలాగే ముగ్గు కూడా వేస్తున్నాను అండి. వరిపిండితో ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమలతో కూడా దాని మీద ముగ్గు పైన వేసుకోండి. పిండి చాలా మెత్తగా ఉండడం వల్ల అది రావట్లేదండి. చూస్తున్నారు కదా, ఇలాగా ముగ్గు వేసేసుకున్నాను వరిపిండితో. ఆ తర్వాత ఆ లక్ష్మీదేవి ఫోటోకి బొట్లు పెట్టుకుంటున్నానండి. సిద్ధంపీట మీద పెట్టుకోవడానికి గంధం పెట్టి చేతులకి, అమ్మ నుదుటి మీద, చేతుల మీద, ఏనుగులకి కూడా గంధం బొట్టు పెట్టి ఫస్ట్, ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఆ తర్వాత కుంకుమ బొట్టు కూడా పెడుతున్నాను. ఒక చేత్తో బొట్లు పెడితే ఒక చేత్తో వీడియో తీయడం వల్ల కొంచెం మిస్ అవుతుందండి, ఏమనుకోకండి. చూస్తున్నారు కదా, ఇలాగా నేను బొట్లు అనేవి పెట్టుకుంటూ ఇంత కూడా బొట్లు పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు అమ్మవారిని పీట మీద పెట్టేసుకుని మనము ఆ తర్వాత కలశానికి సిద్ధం చేసుకుందామండి. అయిపోయింది. ఇప్పుడు ఇది పీట మీద పెట్టేసుకుందామండి. ఆ తర్వాత ఒక చెంబు తీసుకుని చెంబుకి చూస్తున్నారు కదా, చెంబుకి మొత్తం నీట్గా పసుపు రాసేసుకున్నానండి. చుట్టూరు కూడా పసుపు రాసేసుకున్నాను. అలాగే బొట్లు పెట్టుకున్నాం, కుంకుమ బొట్లు చుట్టూరు కూడా 3 కానీ 5 కానీ కుంకుమ బొట్లు పెట్టుకుని మనం కలశానికి రెడీ చేసుకుంటున్నాం. ఇలా ఆకు వేసి పెట్టానండి. మేమైతే ముందు నుంచి ఆకు వేసే పెడతామండి. అందులో కాస్త పసుపు వాటర్ వేసుకుని ఆ వాటర్లో కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు వేస్తామండి. ఇలా వేసిన తర్వాత కొబ్బరికాయ పెడతాం కదండి, కొబ్బరికాయ మీదకి కలశం మీద పెట్టడానికి బ్లౌజ్ ఇలాగ ఈ విధంగా నేను ఫోల్డింగ్ అయితే చేసుకున్నానండి. అది ఒక చేత్తో వీడియో తీయడం వల్ల ఇంకొక చేత్తో ఒక చేత్తోనే చేయడం వల్ల కాస్త ఇబ్బందిగా అనిపించింది.
ఇలా మొత్తం కూడా ఇలాగా ఫోల్డ్ చేసేసుకున్నానండి. ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అలాగే మనం కలశంకి కొబ్బరికాయ నీట్గా కడుక్కున్న తర్వాత పసుపు అంతా కూడా రాసుకుని మనము కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. కలశానికి కొబ్బరికాయకి కూడా కొబ్బరికాయకి బొట్లన్నీ పెట్టుకుని కలశం మీద పెట్టుకోవాలి మనము. ఇలా చూస్తున్నారు కదా, ఈ విధంగా బొట్లన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కలశం మీద మనము మామిడాకులు అమ్మవారి లక్ష్మీదేవికి వరలక్ష్మీదేవి సైడ్లో కూడా మామిడాకులు పెడతానండి. ఏ పండగకైనా కూడా ఫొటోస్ దగ్గర, దేవుడి ఫోటోల దగ్గర మామిడి కొమ్మలు అనేది నేను పెడతాను. అలాగే రెండు వైపులా మామిడి కొమ్మలు పెట్టాను. అలాగే కలశం మీద కూడా 5 మామిడాకులు పెట్టి దాని మీద మనం కొబ్బరికాయని ఇలా ఈ విధంగా చూపించిన విధంగా పెట్టుకొని అలాగే ఇలా నీట్గా మనం అంతా కూడా సెట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే బ్లౌజ్ పీస్ ఏదైతే మనం మడత పెట్టుకున్నామో దాన్ని ఇప్పుడు ఈ కొబ్బరికాయ మీద ఇలాగా పెట్టేసుకోవాలి. అంతండి. కలశం ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ పీస్ మీద మనము బొట్టు పెట్టుకుందాము. ఇప్పుడు బొట్టు పెట్టుకుందామండి. ఇలా పసుపు కుంకుమ రాసి ఆ తర్వాత కుంకుమ ఇలా పెట్టుకోవాలి. ఇలా పసుపు కుంకుమ పెట్టుకున్న తర్వాత ఒక పువ్వు తీసుకుని పైన ఇలాగా అలంకరించుకోవాలి మనము. ఆ తర్వాత ఇప్పుడు రూపు లక్ష్మీదేవి రూపు ఉంటుంది కదండి, మన రూపు పెట్టుకుని అది తర్వాత పూజ అయిన తర్వాత ఈవినింగ్ మెడలో కట్టుకుంటాం కదండి. దానికోసం ఇప్పుడు తోరాలు దానికి 9 పోగులతో మనం దీన్ని రెడీ చేసుకోవాలి. అలాగే చేతికి కంకణం కట్టుకుంటాం కదండి, దానికోసం కూడా ఇలా దారం 9 పోగులు తీసుకుని దానికి పసుపు రాసి అమ్మవారి దగ్గర ఒక కంకణం, మనకు ఒక కంకణం, అలాగే రూపు కోసం ఒక దారం, పసుపు దారం ఇలా తీసుకుని మనం అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారిని అలంకరించుకుందామండి. ఫోటోకి మల్లెపూల దండ వేసుకుని అలాగే గులాబీలతో చామంతి పూలతో ఇలాగా అలంకరించానండి. ఇలా అలంకరించుకున్న తర్వాత మనం ఏదైతే పసుపు దారాలు పసుపు రాసుకుని పెట్టాను కదండి పక్కకి, ఇప్పుడు ఒక రూపు తెచ్చుకున్నానండి ఇది. ఇప్పుడు దీన్ని ఈ దారంలోకి ఎక్కించి మనం కలశం మీద పెట్టాలండి. వీడియో వచ్చి మా బాబు తీస్తున్నాడు నాకు.
ఇలా ఈ రూపునైతే మనం ఇలాగా ఇందులోకి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కలశం మీద పెట్టుకుందామండి. ఇలాగా కలశం మీద పెట్టేసుకున్నామండి. ఇలాగ పెట్టేసుకుని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనిపైన ఇప్పుడు మనం గాజులు పెట్టుకుందామండి. ఇలాగ పైన ఇలాగ గాజులు ఇలా నీట్గా మనము అమ్మవారికి డెకరేషన్ చేసుకోవాలి. గాజులు పెట్టుకుని పైన చూస్తున్నారు కండి. సైడ్లో మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చాయండి. మొక్కజొన్న పొత్తులు అలా సైడ్లో అవి, అలాగే జాంకాయలు, యాపిల్, బత్తాయి ఇవన్నీ కూడా తీసుకొచ్చి, అలాగే ఈలోపు అమ్మ నాకు నైవేద్యానికి అన్నీ రెడీ చేసి ఇచ్చేసిందండి. బూర్లు అని 9 9 చొప్పున బూర్లు, పొంగు బూర్లు, అలాగే పూర్ణం బూర్లు అండి. పూర్ణం బూర్లు, నార్మల్ పొంగు బూర్లు, గారెలు, పరమాన్నం, పులిహోర, అలాగే చలివిడి వడపప్పు ఇవన్నీ కూడా నాకు అమ్మ సిద్ధం చేసి ఇచ్చేసింది. నేను అవన్నీ కూడా ఇక్కడ కింద ఆకులో వేసి పెట్టాను. అలాగే సైడ్లో మనం చీర, తాంబూలం ఇవన్నీ కూడా ఇలా పక్కన పెట్టుకున్నాను అండి. ఇలాగే నేను అమ్మవారి వ్రతం అంతా కూడా నేను బుక్ చూసుకుంటూ చదువుకుని పూజ అంతా కూడా నేను చేసుకున్నానండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకుని ఇలాగ పూజ అంతా కూడా కంప్లీట్ అయిందండి. వ్రతం అంతా కూడా చదువుకుని లాస్ట్లో కొబ్బరికాయ కొట్టుకుని హారతిచ్చుకున్నాను. అందరూ ఎలా చేసుకున్నారండి? అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.